Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మనిషి చెప్పిన మాట కాదు మనసు చెప్పిన మాట అయితే వినాలి అనే టాపిక్ మీద అయితే ఈరోజు డిస్కస్ చేసుకుందాం. నేను చేసే మ్యాక్సిమం వీడియోస్ ఏంటి అని అంటే, నా సొంత అనుభవాల నుంచి, నేను నా చుట్టుపక్కల మనుషుల నుంచి గమనించిన విషయాల మీదే, నేను రియలైజ్ అయిన విషయాల మీద నేను వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు ఈ టాపిక్ చేయడానికి కారణం, ఒక ఫాదర్ అండ్ వాళ్ళ పాప, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక చిన్న ఇష్యూనే ఈరోజు వీడియోలో అయితే చెప్తున్నాను. ఎందుకని మనసు చెప్పిన మాట వినాలి, మనిషి చెప్పిన మాట వినకూడదు అని ఎందుకన్నానో మీకు వీడియోలో అయితే నేను క్లారిటీ ఇస్తాను. యాక్చువల్లీ మనం చాలా సందర్భాల్లో మన మనసు చెప్తా ఉంటుంది అనమాట, ఇది నీకు కరెక్ట్ కాదు, నువ్వు చెయ్యొద్దు అని చెప్పేసి. కానీ మనం వినం. ఎవరైనా ఒక మనిషి ఇది కరెక్ట్, ఇది చేసే నేను సక్సెస్ అయ్యాను అన్న మాటని చెప్పారు అని అంటే మనం ఖచ్చితంగా గుడ్డిగా అయితే ఆ విషయాన్ని ఫాలో అయిపోతూ ఉంటాం అనమాట. అది మనం ఫాలో అయ్యేటప్పుడు కూడా మన మనసు చాలా సందర్భాల్లో హెచ్చరిస్తూ ఉంటుంది, వద్దు, నువ్వు చేయొద్దు, వాళ్ళకు వర్కౌట్ అయ్యి ఉండొచ్చు కానీ ఈ పని నీకు వర్కౌట్ అవ్వదు అని చెప్పి మన మనసు చెప్తుంటుంది. కానీ మనము పెద్దగా పట్టించుకోము. ఎందుకు పట్టించుకోము అని అంటే, ఆల్రెడీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, వాళ్ళు ఈ పనే చేసి సక్సెస్ అయ్యారు కదా, మరి నేను ఎందుకు అవ్వను అని చెప్పేసి మన మనసు చెప్తున్నా సరే మనం వినమనమాట. ఆ మనిషి చెప్పిన మాటకి విలువనిచ్చి ముందుకు సాగిపోతాం. మేబీ తన పరిస్థితులకి, తన మెంటాలిటీకి అది వర్కౌట్ అయ్యి ఉండొచ్చు, మనకైతే వర్కౌట్ అవ్వదు. ఫైనల్లో అయితే మనము జీరోగా అయితే మిగిలిపోతూ ఉంటాం. అప్పుడు అనుకుంటాం, అయ్యో ఆ రోజు ఆల్రెడీ నా మనసు హెచ్చరిస్తూ ఉండింది, బట్ నేను ఈ పనిని మళ్ళీ చేశాను, ఆ రోజే వినుండుంటే నేను ఈ నష్టం జరుగుండేది కాదు అని అయితే అనుకుంటాం. అలాగే ఒక రియల్గా జరిగిన ఒక సంఘటన అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఒక పాప ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా చదివేది, నెంబర్ వన్ స్టూడెంట్, అంటే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అనమాట. అప్పుడు తను బాగా చదువుతూ ఉన్న కోణంలో వాళ్ళ నాన్నగారికి ఏంది అని అంటే, సరే పాప బాగా చదువుతుంది, నాకు ఎలాగో చదువు లేదు, నేను బాగా చదువుకున్న వాళ్ళ డెసిషన్స్ తీసుకొని వాళ్ళు ఏం చెప్తారో విని దాన్ని బట్టి పాపని ఎంత కష్టపడైనా ఇంకా బాగా చదివించవచ్చు అని చెప్పేసి అయితే ఆయన అనుకున్నారు. ఎవరో చె ఎవరో చెప్పి ఒక మాట చెప్పారనమాట. ఒక డాక్టర్ చెప్పారు. ఏమని చెప్పారు అని అంటే, నువ్వు ఈ మార్గంలో వెళ్తే మీ పాప మంచి పొజిషన్లో ఉంటుంది అని చెప్పేసరికి సరేనని చెప్పి ఆఫ్టర్ ఆయనకి స్తోమత లేదని ఆయన మనసు చెప్తుందనమాట. ఇంటర్మీడియట్లో బైపీసీ తీసిస్తున్నావు, ఆ తర్వాత చదవాలి అని అంటే నువ్వు మూవ్ ఆన్ అవ్వలేవు అని చెప్పి మనసు చెప్తున్నా వినకుండా బైపీసీలో అయితే జాయిన్ చేశారు. ఆ పాప టూ ఇయర్స్ కూడా మంచి మార్క్స్తో పాస్ అయ్యి బయటకు వచ్చేసింది. నీట్ కోచింగ్ ఏదో తీసుకునిందంట.
అటెంప్ట్స్ చేసింది. ఒక టూ ఇయర్స్ పాటు తన లైఫ్ అలాగే అటెంప్ట్స్ చేసింది. బట్ నో, ఏమీ యూజ్ లేదు. తర్వాత ఇంకెవరో ఇంకొక మాట చెప్పారు, మళ్ళీ ఆ కోర్స్ జాయిన్ చేశాడు, అది చదివించాడు, దాంట్లో కూడా ప్రయోజనం లేకుండా పోయింది పోయిందనమాట. తర్వాత ఇంకో అలా అలా ఒక నలుగురు ఐదుగురు చెప్పిన, అంటే వాళ్ళంతా కూడా నలుగురు ఐదుగురు కూడా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అనమాట. ఆల్రెడీ మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు, మంచి పొజిషన్లో ఉండి ఆల్రెడీ వర్కౌట్ అయ్యి వాళ్ళ లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు ఈ మాటలు చెప్పింది అయితే. కానీ అది తన లైఫ్లో తన ఫైనాన్షియల్ స్టెబిలిటీకి ఆ పాపకి అవి సెట్ అవ్వలేదు. ఆ విషయాన్ని ఆయన రియలైజ్ అవ్వలేకపోయాడనమాట. అలా ఆ పాపని ఆ కోర్సుల్లో చేర్పించడం, ఆ అమ్మాయి దాంట్లో కిక్ అవ్వలేకపోవడం, వెనక్కి రావడం, ఇలా జరిగి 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 ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఆ పాప కెరియర్లో అలాగే జరుగుతూ ఉండడం వల్ల తనకు ఒక టైప్ ఆఫ్ విరక్తి వచ్చేసింది లైఫ్ అంటే. ఓకే, ఏంది ఇది, నేను నాకు నచ్చింది ఏ రోజు చేశాను, ఇన్ని రోజుల నుంచి కూడా మా నాన్నకి ఇష్టమైనట్టే చేస్తూ వస్తూ ఉన్నాను, సరే దానివల్ల నేను ఏమన్నా ప్రయోజనం పొందానా అంటే లేదు అని చెప్పేసి లాస్ట్కి వాళ్ళ నాన్నకైతే తను ఎదురు తిరగడం మొదలైంది. బట్ తను వెనక్కి తిరిగి చూసుకుంటే కాలం అయితే మళ్ళీ రాదుగా. తన లైఫ్లో ఒక సిక్స్ ఇయర్స్ పాటు టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాపకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే వచ్చేసాయి. లైఫ్లో తను అనుకున్నది సాధించలేకపోయింది, వాళ్ళ నాన్నగారు అనుకున్నది సాధించలేకపోయింది. లైఫ్లో ఈరోజు ఏమీ లేదు, లైఫ్ అలాగే మిగిలిపోయిందనమాట. రీసెంట్గా పాప నన్ను కలిసినప్పుడు ఈ మాట అయితే చెప్పింది, ఏం చేస్తున్నావు అమ్మా అని అంటే, ఇలాగా ఒక రాంగ్ డెసిషన్ మేకింగ్స్ వల్ల నా లైఫ్ అయితే ఇట్లా అయిపోయిందక్క, బట్ ఇంకా మునిగిపోయింది ఏం లేదు, నేను ఇంకేదైనా నా ఇప్పుడైతే నేను ఎవరి మాట వినాల వినదలుచుకోవట్లేదు, నాకు ఏది నచ్చితే నేను అదే చేస్తాను, నా మనసు ఏం చెప్తే నేను అదే వింటాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అన్నట్టుగా మాట్లాడింది. నిజంగా చాలా ఎందుకో తెలియని ఒక బాధ కలిగిందనమాట. వాళ్ళ నాన్నగారు పది మంది డెసిషన్స్ తీసుకున్నారు, పది మంది ఉన్నత స్థితిలో ఉన్నారు, వాళ్ళు సక్సెస్ అయి ఉన్నారు అని చెప్పి ఆ మనుషులు చెప్పిన మాటలన్నీ తీసుకున్నారు. కానీ ఒక్కసారైనా తన మా తన మనసు చెప్పిన మాటని వినుండున్నా, లేదా తన పాపను అడిగి తన పాప మనసు ఏమంటుంది, తను ఏం కోరుకుంటుందో అడిగి కానీ చేసుంటే ఖచ్చితంగా పాప లైఫ్లో అన్ని ఇయర్స్ వేస్ట్ అయిపోయి ఉండేవి కాదు. మెయిన్ థింగ్ తన కాన్ఫిడెంట్ లెవెల్స్ అంత డౌన్ అయిపోయేవి కావేమో అనిపించింది. కాబట్టి ఏ పని చేయాలన్నా ముందు మీ మనసు చెప్పిన మాటని ఒకసారి ఆలోచించి తర్వాతే పక్క మనిషి చెప్పిన మాటకైతే విలువనివ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much for watching.